Vizianagaram జిల్లాలో chipurupalli అనగానే మనకి గుర్తొచ్చేది హాట్ హాట్ రాజకీయాలు. కానీ విజయనగరం జిల్లా chipurupalli లో జిల్లాలోనే ఎక్కడా లేనంత విశేషమైనటువంటి దేవాలయం ఉంది. అదే శ్రీ kanaka mahalakshmi అమ్మవారి దేవాలయం. సుమారు 200 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్నటువంటి శ్రీ kanaka mahalakshmi అమ్మవారి ప్రాశస్త్యం ఏంటి, ఆమె యొక్క వైభవం ఏంటి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఆలయ అర్చకులు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ అమ్మవారి యొక్క ప్రాశస్త్యం ఏంటి, వైభవం ఏంటి, చరిత్ర ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానరసఖాం సౌహుక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకవాసమంకుశరదాం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. శ్రీమాత్రే నమో నమః. శక్తి స్వరూపిణి అయిన శ్రీ kanaka mahalakshmi అమ్మవారు విజయనగరం జిల్లా chipurupalli మండలం మరియు గ్రామంలో వేంచేసి సుమారు 200 సంవత్సరాలు దగ్గర దగ్గరగా అవి ఇక్కడ ఈ chipurupalli గ్రామంలో కొలువై ఉన్నారు. మన కష్టాలు తీర్చి ఇష్టకామ్యాలు తీర్చే కల్పవల్లి, అష్టైశ్వర్యాలు కురిపించే చల్లని తల్లి అమ్మవారు. ఈ సుమారు 200 సంవత్సరాలుగా దగ్గర దగ్గర పూర్వకాలం నుంచి చెప్పుకుంటే పూర్వం ఓ భక్తురాలి కలలో కనిపించి నేను పలానా చోట ఈ పొలాల్లో ఉన్నాను, ఆ ఎడ్లబండి మీద నుంచి తీసుకొని వచ్చి ఎక్కడైతే ఎడ్లబండి ఆగుతుందో అక్కడ నా దేవాలయాన్ని, నా ప్రతిమని ప్రతిష్ఠించి మా పూజాది కార్యక్రమాలు చేయమని కోరడం జరిగింది. అలాగే ఆ భక్తురాలు ఎడ్లబండి మీద ఎక్కించుకొని తీసుకొస్తూ ఉండగా ఈ ప్రాంతంలో ఆ అమ్మవారు ఆ బండి ఆగడం, ఆ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం, పూజాది కైంకర్యాలు చేయడం జరుగుతూ వస్తుంది, అనాదిగా వస్తున్నది. పూర్వం 50 సంవత్సరాల క్రితం అమ్మవారి గ్రామ పండుగలను చేసేవారు. అది ఏ చేతన ఆగిందో తెలియదు. 50 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామ పండుగలు అన్నవి ఆగడం జరిగింది. అలాగే ఈ 1999 నుంచి కూడా అమ్మవారికి వార్షిక జాతర మహోత్సవాలని ప్రారంభించడం జరుగుతుంది, చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఈ అమ్మవారు ఆ చల్లని తల్లి భక్తుల కోరికలు తీరుస్తూ వస్తున్నది. అలాగే ఈ అమ్మవారికి శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు కూడా విశేషమైన అలంకరణలు చేసి అమ్మవారికి మహాలక్ష్మి లలిత స్వరూపిణిగా, మహాలక్ష్మి స్వరూపిణిగా ఆవిడికి పూజలు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చనలు, మహాలక్ష్మి హోమం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రసిద్ధి ఏమిటి అంటే ఆదివారం నాడు ప్రసిద్ధి. ఆదివారం నాడు ప్రతి ఆదివారం కూడా ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు కూడా అమ్మవారికి క్షీరాభిషేక సహిత పంచామృతాభిషేకం చేయడం జరుగుతుంది. అనంతరం కూడా విశేష అలంకరణ చేసి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే 10 గంటలకి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన చండీ హోమం, మూలమంత్ర హవనం చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 11 గంటల నుంచి 12 గంటల 11 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఈ అమ్మవారి ప్రాంగణంలో ప్రతి ఆదివారం అమ్మవారి ప్రాంగణంలో మహా అన్నదానం చేయడం జరుగుతున్నది. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి కూడా అమ్మవారికి సంధ్యాహారతి, నక్షత్రహారతి, పంచహారతులు ఇవ్వడం జరుగుతుంది. పూజానంతరం ఈ నక్షత్రహారతులు, పంచహారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి విజయదశమి కూడా ఈ 9 రోజులు 10 రోజులు కూడా అమ్మవారికి 10 రోజులు 10 రకాలైన అలంకరణలు, ఆ ఏ అవతారం అయితే ఆ అవతారం రోజుకో అవతారం చొప్పున 10 రోజులు కూడా అవతారం వేయించి ఆ రోజు మూలమంత్ర హవనం చేయడం జరుగుతుంది. అలాగ 10 రోజులు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి పోయిన తర్వాత ఆది, సోమ, మంగళ ఈ 3 రోజులు కూడా అత్యంత వైభవంగా కన్నుల పండుగగా అమ్మవారి జాతర మహోత్సవం చేయడం జరుగుతుంది. మొదటి రోజు ఘటోత్సవం, ఘటాల ఊరేగింపు, ప్రభజాతర జరగడం జరుగుతుంది. అలాగే సోమవారం రెండవ రోజు అమ్మవారికి విశేషమైన కుంకుమార్చనలు, హోమం చేయడం జరుగుతుంది. అలాగే మూడవ రోజు మంగళవారం నాడు ఉదయం నుంచి కూడా ఘటాలు ఊరేగింపు, సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఘటాల ఊరేగింపు, ఆ ఘటాలు అమ్మవారికి చూపించి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఆ రోజు రాత్రి మందుగుండు సామాగ్రి కాల్చడంతో ఈ యాత్ర పరిసమాప్తి జరుగుతుంది.
ఇది kanaka mahalakshmi అమ్మ, chipurupalli kanaka mahalakshmi అమ్మవారి చరిత్ర. సుమారు 200 ఏళ్లుగా అమ్మవారు భక్తులచే పూజలు అందుకుంటూ అదేవిధంగా వారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారైతే భక్తులకి దర్శనమిస్తున్నారనైతే అర్చకులు మనతో చెబుతున్నారు. కెమెరామెన్ హరీష్తో Shivashankar, big TV, Vizianagaram.
For more videos like this, subscribe Big TV channel.